Markapuram పట్టణ BJP అధ్యక్షులు పాదార్తి ఆంజనేయులు అధ్యక్షతన పహల్గాం ఉగ్రవాదుల దాడికి ప్రతిచర్యగా భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని కోరుతూ మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ BJP అధ్యక్షులు పాదార్తి ఆంజనేయులు అధ్యక్షతన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని కోరుతూ మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమానికి BJP Markapuram assembly convener PV Krishnarao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాక్ ముష్కరులను మట్టిలో పెట్టే శక్తి, మనోధైర్యం భారత సైనికులకు ప్రసాదించాలని ఆకాంక్షించారు. గత నెల 22వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం హిందువులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్పులలో మరణించిన మన భారతమాత ముద్దుబిడ్డలపై జరిగిన ఉగ్రదాడి ప్రతీకారంగా ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, అజిత్ దోవెల్, జయశంకర్ మరియు మన దేశ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సారథ్యంలో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఈ రోజుతో దాడులు చేసి 100 మంది ఉగ్రవాదులు మట్టుపెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ మెంబర్ శాసనాల సరోజిని గారు, బొంతల కృష్ణ, మధ్యల లక్ష్మి, దేవిశెట్టి చంద్రశేఖర్, డాక్టర్ కిరణ్ గురుమూర్తి, సత్యం ప్రవీణ్, శివప్రసాద్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.